హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇవాల్టి వీడియోలో అయితే నేను ఫ్రైడ్ చేపల పులుసు చేసి చూపించానండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ మంటేసి ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే పోసుకున్నాము. ఇప్పుడైతే మనం ఇందాక ఉప్పు పసుపు వేసి మగ్గించుకున్నాం కదండి ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ఇవైతే మనం వేయించుకుందాము. ఎందుకంటే మనం చేసేది చేపల పులుసు, ఫ్రైడ్ చేపల పులుసు కాబట్టి ఇవైతే చేప ముక్కలు వేయించుకుందామండి. తలకాయ కూడా వేగిపోతుందండి. ఇలా పెట్టి అన్నీ వేయించుకున్నాము. ఒక సైడ్ వేగాక ఇంకో సైడ్ తిప్పుకున్నామండి. మీకు చూపిస్తాను నేను. దీంట్లోనే ఆల్మోస్ట్ కుక్ అయిపోవాలండి, చేప బాగా ఫ్రై అయిపోద్ది. సిమ్లోనే వేయించుకోండి, కొద్దిగా మీడియంలో పెట్టుకోండి, సిమ్లో వద్దు మరి. మీడియంలో పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత చేప ఒక సైడ్ కుక్ అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోండి. చూపిస్తాను మీకు. చూడండి, చేప అయితే ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడైతే మనం చింతపండు నానబెట్టుకున్నాము. చూడండి, నేనైతే ఎంత తీసుకున్నానంటే పెద్ద నిమ్మకాయ సైజ్ తీసుకున్నానండి. ముక్కలు కొన్ని ముక్కలే కాబట్టి సరిపోద్దండి. ఇప్పుడైతే నీళ్లు పోసి ఒక పక్క నానబెట్టి పెట్టుకున్నాం, నానతా ఉంటుంది. చింతపండు నానేలోపు ఇవి కూడా కట్ చేసుకున్నామండి. నేనైతే 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. పొడుగ్గా ఇలా చీల్చుకోండి. ఆనియన్ అయితే పొడుగ్గా కట్ చేసుకున్నామండి. ఇలా కట్ చేసుకోండి. టమాటా కూడా ముక్కలుగా కట్ చేసుకోండి. ఒకటి సరిపోద్దండి పులుసు కాబట్టి. నేనైతే దీంట్లో మామిడికాయ కూడా వేయట్లేదండి, ఇదే సరిపోతుంది పులుసు అని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. చూద్దామండి ఫ్రై అయినాయి లేదనేది. చూడండి, ఒక సైడ్ అయితే ఫ్రై అయినాయి, ఇంకో సైడ్కి తిప్పుకోవాలి.
పెనం మీద అయితే ఈజీగా వచ్చేస్తాయండి, అందుకని నేను పెనం మీదే ఫ్రై చేసుకుంటాను ఎప్పుడు. ఇంకా ఆయిల్ అయితే ఏమయ్యద్దండి. ఈ సైడ్ రెండో సైడ్ కూడా కుక్ చేసుకున్నాము. మూత ఏం పెట్టక్కర్లేదండి, అలాగే కుక్ అయిపోతాయి. మూత పెడితే మళ్ళీ మెత్తబడిపోతుంది ముక్క అనేది, అందుకని మూత పెట్టకుండా కుక్ చేసుకోండి మీడియంలోనే. అటు పక్క పెట్టుకున్నానండి, ఫ్రై అయితే అవుతూ ఉంటాయి ఇవి రెండో సైడు. ఇప్పుడైతే మనము ఒక అటుక నీరు పెట్టుకుందాం అండి. ఈరోజు అయితే నేను అటుకలే చేస్తున్నానండి ఫ్రైడ్ చేపల పులుసు అయితే. అటుకలే చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. సరిపోతుందండి. కొంచెం హీట్ అవుతాము. అటుకలో కొంచెంసేపు టైం పడుతుంది కదండి మనకి కుక్ అయ్యేదానికి, సెగ తగలాలంటే. అయితే నేను చూడండి ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం ఎక్కువ తీసుకోండి, పులుసు కాబట్టి వేసుకుందాము. మా చెట్టు కరివేపాకండి ఫ్రెష్గా ఇప్పుడు ఎగిరిగిరి పెడుతుందండి, కోసుకొచ్చుకున్నాం, మంచి వాసన వస్తుంది. కడిగి వేసుకున్నాం అండి. రెండో సైడ్ కుక్ అవుతా ఉన్నాయండి చేపలు అయితే. ఇప్పుడే తినాలనిపిస్తుందండి ఫ్రై చూస్తుంటే. ఈ మనం చేసే చేపల పులుసు కాబట్టి ఇంక దాంట్లో అయితే వేయాలి కదా అని వెయిట్ చేస్తున్నాము. పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి మనం ఈ టైప్లో చేసుకుంటే మాత్రం. ఇప్పుడైతే కరివేపాకు వేసేద్దాము. సెగదగలి ఎక్కువ సెగ తగిలినా కూడా కుండ అనేది మళ్ళీ పగులుతుందండి, అందుకని కొంచెం హీట్ అవ్వగానే వేసేసుకుందాం మనం. పచ్చిమిర్చి వేసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదండి ఆనియన్స్, పచ్చిమిర్చి అవైతే వేసుకొని వేపుకుందామండి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక దాకా వేయించుకోవాలండి, చూపిస్తాను మీకు. చూడండి ఇప్పుడైతే ఆనియన్స్ ఇలా వచ్చాయి కదండి, బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి, లైట్ బ్రౌన్ కలరు. ఇప్పుడైతే మనం ఒక స్పూన్ ఉంటుందండి అల్లం తెల్లగడ్డ పేస్ట్. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందామండి. అల్లం తెల్లగడ్డ పచ్చి వాసన కూడా వేసామనుకోండి, పచ్చి పులుసు కూడా పచ్చి వాసన లాగా వస్తుందండి. అందుకని కొంచెం పచ్చి వాసన పోనివ్వండి.
చూడండి, ఇప్పుడైతే పచ్చివాసన పోయిందండి. టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గనిద్దామండి. టమాటాలు కొంచెం మగ్గేంత వరకు కుక్ చేసుకుందాం. ఇదంతా మీడియంలో చేసుకోండి, హై మంట మాత్రం పెట్టుకోవద్దండి, అటిక్ కదండి, అందుకని మీడియంలో పెట్టుకొని చేసుకోండి. బాగా మగ్గనిద్దామండి కొంచెం. చేపలు అయితే ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ముక్కలు అయితే పక్కకు తీసి పెట్టుకుందాము. అయితే ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే మనం దీంట్లోకి వెళ్ళిపోదాము. చూడండి, టమాటాలు అయితే కుక్ అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాము. 1.5 స్పూన్ పడుతుందండి. కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూన్ ఉప్పు. బాగా కలుపుకోవాలండి. నేనైతే కారం నూనెలోనే వేసుకుంటానండి, పచ్చివాసన పోద్దని. ఇప్పుడైతే మనం చింతపండు వాటర్ అయితే వేసేసుకుందామండి. బాగా పిసుక్కోవాలండి. చేయిట్టు వడబెట్టుకోండి, ఏం లోపల పడకుండా ఉంటాయి. అలాగే ఇంకోసారి తీసుకుందామండి జ్యూసు. సరిపోతుందండి. మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకుందామండి, అయితే సరిపోతాయి దీనికి. చూడండి పులుసు ఎలా ఉందో. ఇలా వేసుకొని ఇప్పుడైతే మూత పెట్టి పులుసు అయితే బాగా తెల్లనిద్దామండి. చూడండి, పులుసు అయితే సగం ఉడికింది కదండి. ఇప్పుడైతే మనం ముక్కలు వేసుకుందాము. స్లోగా వేసుకోండి. మనం మొత్తం వేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నామండి.
ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి. హాఫ్ స్పూన్ ఉంటుంది, అంతేనండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని చిక్కబడేంత వరకు చూడండి ఎలా ఉందో చూపిస్తాను. క్లాత్ గెంటు మాత్రం పెట్టకండి, చేపల పులుసులో గెంటు పెట్టకూడదండి. అలా పెట్టుకొని తిప్పుకుంటూ అడుగు మాడనీయకుండా చూసుకొని ఇలా మూత పెట్టి చిక్కబడేంత వరకు ఉంచుకుందామండి. చూద్దామండి ఎక్కడ దాకా వచ్చిందండి. చూసారా, ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చిక్కబడిపోయింది, ఎక్కడ అడుగంటుకోకుండా ఉందని చూడండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి మధ్యలో. ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదండి. కొత్తిమీర వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.